హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మన వంట సామాను. చాలామంది వంట సామాను చేయండి అని రిక్వెస్ట్ పెట్టారు. సో దాని గురించి మనం ఈరోజు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. Thank you for watching అండి మా ఛానల్ని. ఇవి వచ్చేసి పద్మంలా ఉండే గిన్నెలు అనమాట, ఆ మోడల్లోని. నెక్స్ట్ వచ్చేసి ఇది కూర దాకా అనమాట, చేపల పులుసు దాకా అంటారు ఎక్కువ ఇక్కడ. చాలా బాగుంటుందండి, క్వాలిటీ ఏంటి క్వాంటిటీ కూడా సరిపోతుంది. ఇది వచ్చేసి అట్ల పెనం. లేటెస్ట్గా ఎన్నాళ్ళైతే మామూలుగా వచ్చేసి ఇప్పుడు ఆ ప్లాస్టిక్ యాడ్ చేస్తున్నారు. ఇది చూసారా, రేర్ పీస్ అనమాట. ఇది ఇడ్లీ పాత్రి. దీనికి వచ్చేసి 3 రేకులు వచ్చినాయండి. ఒకటేమో ఇడ్లీకి, రెండేమో మనం ఆవిరి కూడా వేసుకుంటాం కదా దానికోసం అనమాట. దీని యూజింగ్ కూడా మన మామూలుగా రెగ్యులర్గా ఇడ్లీ పాత్ర ఎలా యూజ్ చేస్తామో అలాగే యూజ్ చేసేసుకోవచ్చు. కాకపోతే యూజ్ చేయడం వల్ల చాలా ఆరోగ్యంగా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయండి దీనికోసం. మీరు కూడా ట్రై చేయండి వీలవుతే కనుక. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం బిర్యానీ చేసుకోవడానికి ఉండే గిన్నెలు ఉంటాయి కదా, ఆ టైప్లో చిన్న సైజు అనమాట. ఇది చిన్నది సేవంలో చూస్తుంటాం కదా. ఇది వచ్చేసి దాకా. నెక్స్ట్ వచ్చేసి మూకుడు అండి. ఇది యాంటిక్ పీస్. ఇది చాలా బరువుగా ఉంటుంది, మొత్తం హ్యాండ్మేడ్ కూడా ఉంటుంది. ఇది చాలా బరువుగా ఉంది. మనం తీసుకున్న ఐటెంలన్నీ వచ్చేసి ఒక ఇడ్లీ పాత్రి శాంపిల్ పీసులు పంపమన్నారు. ఒక ఇడ్లీ పాత్రి. ఇది వచ్చేసేమో ఇంకా సర్వింగ్ బౌల్ లాంటిది వండుకున్నవి తీసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి దాకా. ఆ తర్వాత దాకల్లోనే రెండు వెరైటీలు అనమాట. రెండు కూడా చాలా బరువుగా ఉన్నాయి. నెక్స్ట్ ఈ అట్ల పెనం. ఇందాక మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను నేను. ఇది అండి కడాయి. ఇది ప్లేట్ ఉన్నది, మూత ఉంది దానికి, చక్కగా ఉంది. ఇది మన నాన్ స్టిక్ కడాయిలాగా ఉంది అది. ఇది వచ్చేసి మనం యాంటిక్ పీస్. ఇది వచ్చేసి రేకుతో చాలా తక్కువ వెయిట్లో ఉన్నది. ఇది మండీ ప్లేట్లు అన్నారు కదా, ఇవి కొత్తగా వచ్చినాయి అనమాట. చాలా లైట్ వెయిట్, రాగిలోనే మండీ ప్లేట్ అనమాట. ఇది వచ్చేసి టీ గిన్నెలు, వుడెన్ ఉంటుంది, వుడెన్ పట్టుకోవడానికి. ఇది వచ్చేసి ఇంకా నెయ్యి వేసుకోవడానికో దేనికో దానికో యూజ్ చేసుకునేలా చిన్న బౌల్ అనమాట. చాలా సింపుల్గా ఉంది. దాని డిజైన్ కూడా కొంచెం అట్రాక్టివ్గా కూడా ఉంది అది.